తోటపల్లి గూడూరు మండలం చింతపు గ్రామంలో ఆ గ్రామ సర్పంచ్ లేబూరు మల్లికార్జున్ 6 నెలల క్రితం ఐపీ పెట్టిన విషయం అందరికీ తెలిసిన విషయమే. తనకు అప్పిచ్చిన బాధితులు గత 10 రోజుల నుంచి నిరసన దీక్ష చేయటం కూడా మనకు తెలిసిందే. ఈ క్రమంలో మల్లికార్జున కుటుంబ సభ్యులు గురువారం విలేకరులతో మాట్లాడుతూ ఐపీ పెట్టిన లేబూరు మల్లికార్జున ఇంట్లో లేనప్పటికీ ఇంటి బయట టెంట్ వేసుకుని నానా దుర్భాషలాడుతున్నారని వాపోయారు. ఇంట్లో చిన్నపిల్లలు, వృద్ధురాలు, కడుపుతో ఉన్న మహిళలు ఉన్నారని, ఏ క్షణం ఏమవుతుందా అని భయపడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు.
మొత్తం వాడు వంశం నాశనం అయిపోతుంది చూడు. వాడి చుట్టూ ఈ వాడు మనవాడు మనవరాడు మొత్తం నాశనం అయిపోతారు.
అదే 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 వద్దనేది.
గమ్ముకుండు ఏం వద్దు గోస వద్దనేది.
వద్దున ఉన్నా గమ్ముకున్నా, నువ్వేం మాట్లాడద్దు, గమ్ముకుంటు.
వాడి బిడ్డలు మొత్తం నాశనం అయిపోతారు. అట్లా అల్లాడాల్సిందే వాళ్ళు కూడా అల్లాడాల్సిందే. వాళ్ళ బిడ్డలు ఒక్కటే ప్రాణంతో ఉంటారు, నాశనం అయిపోవాల్సిందే.
మా మామయ్య పేరు లేబూరు మల్లికార్జున. అతను ఐపీ పెట్టి 6 మంత్స్ అయిపోయింది. 6 మంత్స్ నుంచి అతను ఇంట్లో కూడా లేరు. వాళ్ళు మొన్న ఫ్రైడే వచ్చారండి. వాళ్ళకి డబ్బులు ఇవ్వాలని చెప్పి వచ్చారు. వచ్చి మా మామయ్య లేరండి ఇంట్లో, మాకు సంబంధం లేదు, ఆయన వెళ్ళిపోయారు అని చెప్పినా కూడా వినకుండా మమ్మల్ని పచ్చి పచ్చి బూతులు మాట్లాడి అక్కడ టెంట్ వేసుకొని ఒక 10 మంది మొగాళ్ళని వేసుకొని కూర్చొని వల్గర్గా మాట్లాడుతున్నారు. పిల్లల్ని మమ్మల్ని ఎలా అంటే అలా మాట్లాడుతున్నారు. ఇప్పుడు 10 ఇయర్స్ అయిపోయిందంట డబ్బులు ఇచ్చి మా మావయ్యకి. 10 ఇయర్స్ ముందు అసలు మాకు సంబంధం లేదు కదా, మేము మా పిల్లలు ఏం చేసామా, మమ్మల్ని ఎందుకు తిడుతున్నారు వాళ్ళు? వాళ్ళ దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయంట, అవి ఎందుకు చూపించట్లేదు మీడియాలో? మా మామయ్య డబ్బులు ఇచ్చినట్టు అన్నీ ఉన్నాయంట ప్రూఫ్స్, మేము తిట్టినట్టు అన్నీ చూపిస్తున్నారు, ఆ వీడియోలో ఎందుకు చూపించట్లేదు ప్రూఫ్స్? వాళ్ళ దగ్గర ఏవో వీడియోస్ ఉన్నాయి, రికార్డింగ్స్ ఉన్నాయి అంటున్నారు, అవి మీడియాలో చూపించమని చెప్పండి వాళ్ళని. పిల్లలు ఏం చేశారు, ముగ్గురిని బయటకు వస్తే చంపేస్తాం మేము, బయటకు వస్తే చంపేస్తామని చెప్పి వాళ్ళ ఎవరో ఒక అతను తాగి బెదిరిస్తున్నారు, తాళాలు వేసేయండి వాళ్ళని బయటికి రానికుండా, ఆడే చేరారు ఇద్దరు అని చెప్పి ఎలా అంటే అలా మాట్లాడుతున్నారు. ఈ అమ్మాయి 3rd month pregnant అండి, స్కానింగ్ ఉంది, ఏదైనా ఎమర్జెన్సీ ప్రాబ్లం వస్తే మా పరిస్థితి ఏంటి? కంప్లైంట్ చేసి వన్ వీక్ అయింది పోలీస్ వాళ్ళకి, వాళ్ళు ఇప్పటికి వరకు రియాక్ట్ అవ్వలేదు. మాకేదైనా జరిగితే ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఇంట్లో మగవాళ్ళు ఎవరు లేరు, మేమిద్దరమే లేడీస్ ఉన్నాము, 90 ఏళ్ళు ముసలావిడ, ఆమెకి ఏదైనా ఇబ్బంది అయితే ఏంటి? ఒక్కరు కూడా మా గురించి పట్టించుకునే వాళ్ళు లేరు. మొన్న వచ్చి అమ్మాయి వాళ్ళ బంధువులు ఒక అమ్మాయి వచ్చి కడుపుకి అన్నం తింటున్నారా పెంట తింటున్నారా అని చెప్పి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు సార్. వాళ్ళకి సీసీటీవీ ఫుటేజ్లు ఉన్నాయి, మీ దగ్గర సాక్ష్యాలు ఉంటే చూపించండి, సీసీ కెమెరాలు ఆపేసి మమ్మల్ని ఎలా అంటే అలా మాట్లాడుతున్నారు అని చెప్పి అంటున్నారు. వాళ్ళకి ఏ ఫుటేజ్ కావాలో వచ్చి చూడమనండి, మేము తిట్టిని ఇంకేమైనా ఉన్నాయో వచ్చి చూడమనండి. 24/7 సీసీ కెమెరాలు ఆన్లోనే ఉంటున్నాయి. మా సైడ్ నుంచి వాళ్ళని ఒక్క మాట అన్న మాట్లాడుంటే చూపించమనండి. వాళ్ళ వీడియోలు మొత్తం మా దగ్గర ఉన్నాయి, ఇప్పుడు లైవ్లో చూపించమన్నా మీకు చూపిస్తాము. దయచేసి ఎస్పీ గారు, డిఎస్పీ గారు దీన్ని సీరియస్గా తీసుకొని మాకు హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాము. వచ్చేదాకా మాకు తెలియదు వాళ్ళ గురించి.
అసలు అమ్మాయిని కూడా మేము ఎప్పుడు చూసింది లేదు. ఎక్కడో బంధువులు అవుతారంట, ఎక్కడో దూరం దూరం చుట్టాలు అంతే. మాకు తెలియదు కానీ తెలియదు వాళ్ళు.
మా పిల్లల్ని మేము ఏం పాపం చేశాము సార్? ఎస్ఎస్ఆర్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసి 1 వీక్ అయింది, వాళ్ళు ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు? తలుపులు వేసుకొని లోపల ఉండండి అని చెప్తున్నారు. అంతేగాని వచ్చి వాళ్ళని కానీ మమ్మల్ని కానీ మీ ప్రాబ్లం ఏంటమ్మా అని చెప్పేసి ఎందుకు అడగట్లేదు?
112 ఫోన్
1 వీక్ అయింది కదా మేము కంప్లైంట్ చేసి, 112కి కాల్ చేసాము, 100కి కాల్ చేసాము, డైరెక్ట్గా ఎస్ఐ సార్కి కూడా కాల్ చేసాము, ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు?
రాసి ఇచ్చారు సార్.
మా హస్బెండ్ వాళ్ళు ఇచ్చారు, అది ఎందుకు తీసుకోవట్లేదు? ఆ కేసు ఎందుకు తీసుకోవట్లేదు? ఎందువల్ల రావట్లేదు?
అమ్మాయి అదే కత్తులతో వాటితో వీళ్ళతో మా మీదకి వచ్చారు అని చెప్పి శ్రీనివాస్
అమ్మాయి ప్రతి ఒక్కరు చెప్తుంది కావాలని అబద్ధాలు. మీకు A to Z CCTV footage ఉన్నాయి. ఒకవేళ పవర్ కట్ అయినా సరే మేము ఇన్వర్టర్ మీద రన్ అవుతుంది సీసీటీవీ. ఎలాంటి ఫుటేజ్ కావాలన్నా వాళ్ళకి కావాలన్నా వచ్చి చూసుకోమని చెప్పండి. మేము తిట్టినవి ఏమైనా ఉన్నాయేమో ఆ టైమింగ్స్ వచ్చి చూసుకోమని చెప్పండి. అనవసరంగా లేనిపోని నిందలేసి మమ్మల్ని మా పిల్లల్ని తిడితే మాకేదన్నా అయితే మాత్రం రెస్పాన్సిబిలిటీ మాత్రం ఎస్ఐ సార్ వాళ్ళదే, పోలీస్ వాళ్ళదే. ఎందుకంటే వాళ్ళకి 1 వీక్ అయింది మేము చెప్పి ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? పోలీసులు వచ్చి
సార్ అది 112కి కాల్ చేస్తే వచ్చారు సార్. అది కూడా అదే డైరెక్ట్గా ఏం రాలేదు, 112కి కాల్ చేస్తే వచ్చారు. వాళ్ళు రమ్మంటేనే అంటే బయటికి మా హస్బెండ్ వాళ్ళు కూడా అందుకే బయటకు వచ్చారు, రాండి రాండి అని మాకు కూడా ఉంది. అంటే పోలీస్ వాళ్ళు బయటికి రమ్మని చెప్పారు. ఆ అమ్మాయి దాన్ని పట్టుకొని వెళ్ళి కేసు పెట్టిందంట.
దాంట్లో కూడా ఏం మాట్లాడలేదు వాళ్ళు, సార్ వాళ్ళు ఉన్నారు, ఫుటేజ్ ఉందండి, మీ ఏం కావాలన్నా
అసలు అమ్మాయి ఎట్లా పడితే అట్లా తిట్టినా కూడా వీళ్ళు నిలబడుకొని గమ్మునున్నారు. అసలు దాన్ని పట్టుకొని వెళ్ళి కేసు పెట్టిందంట.
కట్ చేసేస్తున్నారు సార్. అసలు రెస్పాండ్ ఎందుకు అవ్వట్లేదు మాకు అర్థం కావట్లేదు. వాళ్ళు మాకు ఏమన్నా అయితే ఏంటి అసలు పరిస్థితి? ఎమర్జెన్సీ వస్తుంది, ఇంకేమన్నా అవుతుంది, పాప ఉంది, చిన్న పాప ఉంది, పిల్లలు ఉన్నారు, ఇంట్లో మగవాళ్ళు ఎవరు లేరు, ఎందుకు ఇలాగా, ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? 1 వీక్ నుంచి జరుగుతుంది కదా, ఏంటమ్మా అని వచ్చి వాళ్ళని అడగాలి, మమ్మల్ని అన్న అడగాలి. అటు సైడ్ మీడియా వాళ్ళు వచ్చి వాళ్ళే అడుగుతున్నారు, ఎందుకు మా దగ్గరకు వచ్చి అడగట్లేదు? వాళ్ళని ఎందుకు అడుగుతున్నారు? మమ్మల్ని కూడా అడగాలి కదా, ఈ 2 సార్లు వినాలి కదా ప్రాబ్లం ఏంటో. ఒక సైడే విని వాళ్ళు డిసైడ్ చేసేసి ఎట్లా చేసేస్తారు? రౌడీ షీటర్లు అంటున్నారు. అసలు ఏ విధంగా అమ్మాయి రౌడీ షీటర్ అని ఎట్లా చెప్తుంది? అసలు అమ్మాయి దగ్గర ఏ ప్రూఫ్స్ ఉన్నాయి? మా మావి తీసుకున్నాను అని అంటున్నారు కదా, దానికైనా చూపించాలి కదా కాగితాలు, అవి కూడా లేవంటున్నారు. ఏమి లేవు సార్ అమ్మాయి దగ్గర, కావాలని లేనిపోని మమ్మల్ని బజార్కి ఇచ్చడానికే చేస్తుంది అమ్మాయి ఇలాగా. దయచేసి యాక్షన్ తీసుకొని మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం ఎస్పీ గారిని, డిఎస్పీ గారిని. ఇప్పుడే మీ ముందు చూపిమన్నా చూపిస్తాము, అది ఓపెన్ చేసి అతను మాట్లాడే వాయిస్, ఎలాంటి వీడియో కావాలన్నా ఏ రికార్డింగ్స్ కావాలన్నా ఉన్నాయి, మొత్తం కావాలని చేస్తున్నారు. వాళ్ళ దగ్గర ఏ ప్రూఫ్స్ ఉన్నాయంటున్నారు కదా, అవి చూపించమనండి మాకు. మమ్మల్ని ఎందుకు ఇట్లా హౌస్ అరెస్ట్ చేశారు? బయటికి పోనీయకుండా నలుగురు ఐదుగురు ఆడోళ్ళు ఆడ మెట్ల దగ్గరే కూర్చుంటున్నారు.
అసలు ఎట్లా పడితే అసలు అట్లా మాట్లాడుతూ
ఆమెను అడగండి, ఆ అవ్వని అడగండి, చెప్తారు వాళ్ళు మాట్లాడే మాటలు. పిల్లలు ఏం చేశారు, మేమేం చేసాము, మేమేమన్నా తిన్నామా, మేమేమన్నా చేసామా, మా బిడ్డలు ఏంది అనేది. వాళ్ళు కూడా ఆడవాళ్ళే కదా. అమ్మాయి ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి.
ఆ అమ్మాయి సార్ ఇక్కడి నుంచి వెళ్ళాలి సార్ అసలు.
జనాలు గుట్ల గుట్లుగా చేరి అక్కడ ఆగి అంతమంది మాట్లాడుతుంటే ఇంట్లో ఆడపిల్లలు మేము ఏం చేయగలం? ఆయన ఉంటే నువ్వు ఎంత చేసినా న్యాయం కోసము సరే మేము ఒప్పుకుంటాం. ఆయన లేనప్పుడు నువ్వు ఎవరి కోసం చేస్తున్నావు న్యాయం? ఎవరి కోసము ఇదంతా?
నైట్ పగులు అదే మగవాళ్ళు వేసుకొని అక్కడ రోడ్డు మీద చేరి వాళ్ళు తాగేసి ఎట్లా పడితే అట్లా అసలు బూతులు అసలు ఇల్లే మా మాటలు కూడా ఎట్లా పడితే అట్లా బిడ్డల్ని మమ్మల్ని ఎట్లా పడితే అట్లా వంశం వంశం పోవాలంటే ఏదేదో.
వాళ్ళు తాగేసి అట్లా.